TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో జరుగుతున్నటువంటి మెగా రక్తదాన శిబిరం కార్యక్రమం అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. గాంధీ జయంతిని పురస్కరించుకొని అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విశేషమైనటువంటి స్పందన అయితే రావడం జరిగింది. యువతి యువకులు చాలామంది పాల్గొని ఈరోజు ఈ రక్తదాన శిబిరం కార్యక్రమం అయితే విజయవంతం చేయడం జరిగింది.
నమస్కారం సార్. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల సంఘటితమై భారతదేశ చరిత్రలోనే ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక మహా రక్తదాన శిబిరాన్ని, అంటే ఈ శిబిరాన్ని ఎలా పోల్చుకోవచ్చు అంటే ఇటుక ఇటుక కలిపి అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మిస్తే గ్రామం గ్రామం కలిసి ఈ వడ్డాది నడిబొడ్డున ప్రాణమందిరాన్ని నిర్మించే ఒక మహా రక్తదాన శిబిరమే ఈరోజు జరగబోతున్న ఈ మహా రక్తదాన శిబిరం. ఇది యువత యొక్క ఐక్యతని, అంటే కులాల్ని, మతాల్ని, ప్రాంతాల్ని, పార్టీల్ని, వర్ణాల్ని, వర్గాల్ని అన్నిటినీ ఒక్క వేదిక మీదకి తెచ్చే ఏకైక కార్యక్రమం ఏదైనా ఈ భూమి మీద ఉందంటే అది రక్తదానం. అలాంటి రక్తదానాన్ని గ్రామీణ ప్రాంతమైనటువంటి ఈ గ్రామాలన్నీ కలిసి గ్రామ పెద్దలు, యువత, మొత్తం అన్ని వర్గాల ప్రజలు అందరూ ఒక్క వేదిక మీదకి వచ్చి సమాజాన్నే చైతన్యపరిచే విధంగా, అంటే ఇక్కడ పుట్టిన ఈ సునామీ కేంద్ర బిందువు, అంటే సేవా సునామీ కేంద్ర బిందువు దశ దిశలా వ్యాపింపజేసి భవిష్యత్తులో ఇలాంటి ఐక్యతను అన్ని ప్రాంతాల్లో చాటే విధంగా చేసిన ఒక మహాయజ్ఞమే ఈ మహా రక్తదాన శిబిరం సార్.
ఓకే సార్, మరి ఇప్పటివరకు 999 మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. మరి ఈరోజు అది మైల్ స్టోన్గా 1000 అని చెప్పాలి. అయితే మీరు ఆశించినట్టుగా 1000 బ్యాగుల యూనిట్లు మనం రక్త సేకరణ అనుకుంటున్నాం, దాన్ని మించి వచ్చే అవకాశం ఉందంటారా?
సార్ నిజం చెప్పాలంటే ఇది 1000వ రక్తదాన శిబిరం, 1000 యూనిట్లు అనే లక్ష్యంతో అందరూ ప్రారంభించడం జరిగింది. కానీ ఈ క్యాంపు జరగకముందే 1000 యూనిట్లు సేకరిస్తామో లేదో మాకు తెలియదు, కానీ 1,00,000 మందికి స్ఫూర్తినిచ్చే రక్తదాన శిబిరం మాత్రం ఈ రక్తదాన శిబిరంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మొత్తం కేవలం ఈ ప్రాంతాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వడ్డాది, అనకాపల్లి జిల్లా, బుచ్చయ్యపేట మండలం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సేవా చర్చకి ఇది నాంది పలికింది. అలాంటి ఒక చైతన్యానికి ఇది వేదిక అవ్వడం నిజంగా ఒక అదృష్టం. 1000 యూనిట్లని దాటే అవకాశం కూడా బలంగా ఉంది సార్.
ఓకే సార్, మరి అలాగే చూసుకుంటే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా యువతి యువకులు అందరి పిలుపుతో, అంటే సెలబ్రిటీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా పిలుపునివ్వడం జరిగింది. మరి దీనికైతే రావడం కూడా జరుగుతుంది, దానిపైన మీ అభిప్రాయం?
మనుషులంతా ఒక్కటే అని ఇందాకలే చెప్పినట్టు ఈ విషయంలో, అంటే సృష్టిలో ప్రాణాన్ని కాపాడడం కన్నా గొప్ప విషయం ఈ భూమి మీద ఇంకొకటి ఉండదు. అలాంటి ప్రాణాన్ని కాపాడడానికి ప్రాణం ఉన్న ప్రతి మనిషి కూడా ఇందులో ఒక సమిధులయ్యారు. అలాంటి గొప్ప వేదికలో భాగస్వాములైన ప్రతి ఒక్కరు కూడా సెలబ్రిటీ. ఎందుకంటే ఒక చిన్న స్టేటస్ పెట్టిన వ్యక్తి కూడా ఇంకొక లైఫ్ స్టేటస్ కాపాడే మహాయజ్ఞంలో భాగస్వాములు అయ్యారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా అమ్మ హెల్పింగ్ హార్ట్స్ తరపున, అలాగే అన్ని స్వచ్ఛంద సేవా సంస్థల తరపున, నా తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే సార్, మరి ఒక చిన్న విషయం, ఎంతోమందికి రక్తం అందక ప్రాణాలు కోల్పోతున్న ఈ తరుణంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ అలాగే స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు చేస్తూ బ్లడ్ బ్యాంకుల ద్వారా ఎంతో మందికి బ్లడ్ అందిస్తున్నారు. అయితే దీనివల్ల చిన్నది ఏంటంటే చాలా మంది దగ్గర ఉన్నటువంటి అపోహ ఏంటంటే మా బ్లడ్ ఇచ్చినా సరే మా దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు మాకు అవసరమైనప్పుడు అని చాలామంది అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
చాలా మంచి ప్రశ్న సార్. మనం ఇచ్చే బ్లడ్ ఏదైతే ఒక మానవుడు స్వచ్ఛందంగా వచ్చి నిస్వార్థంగా రక్తదానం చేసినా కూడా ఆ రక్తంలో ఎలాంటి వ్యాధులు ఉన్నాయని నిర్ధారించే ఒక వ్యవస్థే రక్తనిధి కేంద్రాలు, బ్లడ్ బ్యాంక్స్. అంటే నేను బ్లడ్ ఇచ్చిన తర్వాత నా బ్లడ్లో HIV ఉందా, HBsAg ఉందా, VDRL ఉందా, టైఫాయిడ్ ఉందా, మలేరియా ఉందా, HCV ఉందా, సిఫిలిసిస్ ఉందా అనే ఇలాంటి పరీక్షలన్నీ చేసి ఆ నాణ్యత అనే ఒక సర్టిఫికేట్ని ఇచ్చి ఆ బ్లడ్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఎవరికైతే రోగి ఉన్నారో వాళ్ళు వచ్చినప్పుడు ఆ పేషెంట్కి ఎక్కించడానికి ఈ టెస్టింగ్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, గూగుల్లోకి వెళ్ళి బ్లడ్ బ్యాంక్ ఛార్జెస్ అని కొట్టండి, అక్కడ ఏ ఛార్జెస్ అయితే ఉంటాయో అంతకన్నా తక్కువకే బ్లడ్ బ్యాంక్స్ ఇస్తాయి. ఈ గాలి అందరికీ ఉచితం, కానీ అదొక సిలిండర్లోకి వెళ్ళేసరికి అది కాస్ట్ అవుతుంది, ఆక్సిజన్ సిలిండర్ కింద. అలాగే మనలో ఉన్న రక్తం అందరికీ ఉచితం, కానీ దానికి టెస్టులు చేసేసరికి దానికి అయ్యే ఖర్చును మాత్రమే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం బ్లడ్ బ్యాంక్స్ తీసుకోవడం జరుగుతుంది సార్. ఇది తెలియక మాత్రమే అందరూ అనుకుంటారు. ఈ విషయాన్ని తెలియజేయడం మన బాధ్యత. తెలియజేస్తే ఎవరు కూడా ఈ అపోహ నుంచి బయటకు వస్తారు.
Okay sir.
అందరికీ నమస్కారం. అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మన గ్రామీణ ప్రాంతాల్లో సి సర్కిల్, చోడవరం సర్కిల్లో ఈ సరౌండింగ్ గ్రామీణ ప్రాంతాల ఐక్యతను దశ దిశ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చాటే విధంగా 2024 ఈ అక్టోబర్ 2వ తేదీన ఇక్కడ యూత్ ఫెస్టివల్ మరియు మహా blood donation camp పెట్టడం జరిగింది. గతంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ 2022లో పెట్టినటువంటి మహా blood donation camp and youth ఫెస్టివల్కి అప్పుడు 678 యూనిట్లు సేకరించడం జరిగిందండి. ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల ఐక్యత దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చాటే విధంగా ఇక్కడ 1000 యూనిట్లు క్రాస్ చేయాలన్న లక్ష్యంతో మన గ్రామీణ ప్రాంతంలో ఎవరు కూడా రక్తం అందక ఏ తల్లి, ఏ చెల్లి, ఏ తమ్ముడు, ఏ అన్న చనిపోకూడదనే మంచి సంకల్ప బలంతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ప్రతి గ్రామ టీం సభ్యులు, వడ్డాది చుట్టుపక్కల పరిసర గ్రామాల ప్రజలందరూ, యువతందరూ, నాయకులందరూ అందరి సహకారంతో ఇది ముందుకు సాగుతుందండి. సో ఎన్జిఓస్, వివిధ స్వచ్ఛంద సంస్థలు వీరందరి సహకారంతో ఈ కార్యక్రమం ఈరోజు విజయవంతం చేయడం జరుగుతుంది సార్. ఈ కార్యక్రమం 1000 యూనిట్లకి మొత్తం విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం 3 జిల్లాల నుంచి వచ్చినటువంటి బ్లడ్ బ్యాంకుల వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. మొత్తం వచ్చిన బ్లడ్ బ్యాంకులు 11 బ్లడ్ బ్యాంకులు వచ్చాయండి. 11 బ్లడ్ బ్యాంక్కి ఒక్కొక్క బ్లడ్ బ్యాంక్కి మనం 100 యూనిట్లు చొప్పున ఇస్తాం. మన గ్రామీణ ప్రాంతంలోనే, ఈ సరౌండింగ్ ప్రాంతంలోనే ఎవరికైనా సరే ఒకవేళ శ్రీకాకుళంలో బ్లడ్ నీడ్ అయితే అక్కడ బ్లడ్ సమస్యను ఫుల్ఫిల్ చేయడానికి శ్రీకాకుళం వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. అలాగే కాకినాడ నుంచి యువసేన బ్లడ్ బ్యాంక్ వాళ్ళని ఆహ్వానించాము. కాకినాడలో మన చుట్టాలు, మన చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంత వాళ్ళ చుట్టాలు, బంధువులు ఎవరైనా అక్కడ ఆపదలో అక్కడ గురైనట్లయితే అక్కడ కూడా బ్లడ్ అందించాలన్న మంచి లక్ష్యంతో అక్కడ కూడా బ్లడ్ బ్యాంకుల వాళ్ళని పిలవడం జరిగింది. అలాగే విజయనగరం నుంచి NVN blood బ్యాంకును కూడా ఆహ్వానించడం జరిగింది. Thank you very much. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా ప్రతినిధులకి, సోషల్ మీడియా ప్రతినిధులకి, ప్రజలకి, యువతకి, అమ్మ హెల్పింగ్ హార్ట్స్ టీం సభ్యులకు, పరిసర గ్రామాల సభ్యులకు, చోడవరం చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై
రక్తదానం
చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, Give blood, give blood, give blood, give blood, Thank you.
ప్రాణం కాపాడండి, ప్రాణాలు కాపాడండి, ప్రాణాలు కాపాడండి. Save life, save life, save life, save life.
ప్రాంతాల నుండి విచ్చేస్తున్నటువంటి ఈ మెగా బ్లడ్ బ్యాంక్కి అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో 1000వ బ్లడ్ క్యాంపు నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఈ కార్యక్రమానికి విశేషమైన స్పందన వస్తుంది. ఇది 1000 మంది కన్నా దాటే ఈ యొక్క రక్తము మనం స్వీకరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది గిన్నీస్ రికార్డ్కి చేరువలో ఉంటుందని మేము అందరం ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అందరికీ, ప్రతి ఒక్క యువకులకి, ఈ యొక్క అమ్మ హెల్పింగ్ హార్ట్ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదే రకంగా మీడియా మిత్రులకి, మరి పోలీస్ యంత్రాంగానికి మరియు హెల్త్ వింగ్కి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
చూసారు కదండి, మరి ఈరోజు వడ్డాది జడ్పీహెచ్ హై స్కూల్లో జరుగుతున్నటువంటి మెగా రక్తదాన శిబిరం, అదేవిధంగా అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల ఐక్యతను చాటి చెప్పే విధంగా దేశవ్యాప్తంగా ఈ రోజైతే మాత్రం విశేషమైనటువంటి స్పందన అయితే రావడం జరిగింది ఈ కార్యక్రమానికి. మరి యువతి యువకులు చిన్న పెద్దని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మరి blood donation camp అయితే విజయవంతం చేయడం జరిగింది. మరి అలాగే బ్లడ్ ఇచ్చినటువంటి అందరికీ, డోనర్స్ అందరికీ కూడా ప్రశంస పత్రం, అదేవిధంగా సర్టిఫికేట్, మెడల్తో పాటు కొన్ని ఫ్రూట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా నేను వీడియోలో చూపించాను. అలాగే మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో సహాయ సహకరించినటువంటి అందరికీ కూడా మరి కృతజ్ఞతలు అయితే తెలియజేయడం జరిగింది అమ్మ హెల్పింగ్ హార్ట్స్ వారు అందరూ కూడా.